హాయ్ హలో అండి. ఈరోజు మనం పెద్ద సైజు బ్లౌజులకి చంక దగ్గర ఇలా కుచ్చులాగా వచ్చిందండి. ఒక్కొక్కటి లావాటాలకి చంక దగ్గర ముడతల్లే వస్తుంది అనమాట. అది రాకుండా ఎలా కట్ చేసుకోవాలి, ఈ భుజాలు జారకుండా ఎలా, భుజాలు కూడా జారిపోతూ ఉంటాయండి కొంతమందికి, అది జారకుండా ఎలా అని చూద్దామండి. మనం కటింగ్ చేసుకోవడానికి ఫస్ట్ ఈ నడుము దగ్గర నుంచి కింద కాకుండా మధ్యలో పట్టుకోవాలండి బ్లౌజు. మధ్యలో పట్టుకొని దీన్ని సగాన్ని ఫోల్డ్ చేసి ఇదిగో ఇలా అండి, ఇది లూజ్ చూసుకోవాలన్నమాట. బ్లౌజ్ లూజ్ ఉంటుందని ఖర్చులతో సహా వచ్చేస్తుందండి, ఇంకా మనం ఎక్స్ట్రా ఏం పెట్టుకునే అవసరం లేదు. ఇది పొడవు షోల్డర్ దగ్గర నుంచి ఈ టక్స్ నుంచి పట్టుకోవాలన్నమాట, టక్స్ వరకు ఇలా కింద ఖర్చులు పై ఖర్చులు వదిలి అలా అన్నమాట. బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను, మళ్ళీ ఆ చంక ముడతలు రాకుండా కూడా ఎలానో చెప్తాను. ఇలా నడుము సగాన్ని ఫోల్డ్ చేసుకొని ఇది ఇది నడుము డీప్ అన్నమాట, నెక్ డీప్ వస్తుంది అనమాట. ఇది ఇది ముందు బాక్స్ అలా గీసేసుకుందామండి. లూజు పదమూడు బాగుంది, పెద్ద సైజు కదండి బ్లౌజు. ఖర్చులు కూడా కొంచెం ఎక్కువే పెట్టమన్నారు, మళ్ళీ వాళ్ళు వచ్చినా కానీ ఉండదు. కొంచెం నడుము పొడవు పెంచమన్నారండి. ఇది four and half fourteen and half ఉంది కదా, ఫిఫ్టీన్ ఒక హాఫ్ ఇంచ్ పెంచుతున్నాను అనమాట. నెక్ కూడా కొంచెం డీప్ ఒక హాఫ్ ఇంచ్. లావాళ్ళకి రెండున్నర వస్తుందండి ఈ నెక్ లూజు. ఇది బాక్స్ అల్లి మార్క్ చేసుకున్నాం ఫస్ట్. మార్క్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు రెండున్నర ఇక్కడ, రెండున్నర ఇది కూడా షోల్డరు మూడున్నర వస్తుందండి కంపల్సరీ, మూడున్నర అనమాట. అటు ఇటు కుట్టుకోండి. కాకుండా వాళ్ళకి మూడున్నర, చంకేమో సిక్స్, కొంతమంది సిక్స్ అండ్ హాఫ్ వస్తుంది. అది బ్లౌజుని బట్టండి. ఒక్కోసారి చంక లూజు ఈ చంక పైకుంటాను కూడా వస్తుందండి, మనం చూసుకొని పెట్టుకోవాలి. అలా ముడత వస్తున్నప్పుడు ఇంకో హాఫ్ కింద దించామనుకోండి, అప్పుడు ఆ ముడత పోయే ఛాన్స్ ఉండిద్ది. ఈ లావు మీద మనం ఫైవ్ ఫైవ్ అండ్ హాఫ్ పెట్టామనుకోండి చంక, అప్పుడు కంపల్సరీ అలా కూర్చోలే వస్తుంది అన్నమాట చంక దగ్గర. చంక చాలక సిక్స్, కొంతమంది సిక్స్ అండ్ హాఫ్ అట్లా. ఇది ఇక్కడ ఆరు ఒకటి ఉందండి. చంక దగ్గర కూడా అలానే సేమ్ రావాలన్నమాట. ఇక్కడ ఎంత ఉందో ఇక్కడ అంత. ఇక్కడ నుంచి చంకకి వన్ అండ్ హాఫ్, ఎవ ఇది ఎవరికైనా వన్ అండ్ హాఫ్ వస్తుందండి. ఇది రౌండ్ గీసేసుకోండి. ఈ నెక్ కింద నుంచి తీయాలండి, చంక పైనుంచి కట్ చేసుకోవాలన్నమాట మనం కటింగ్. అప్పుడే నీట్గా వస్తుంది. ఇప్పుడు చంక లూజ్ ఎంత ఉందో చూద్దాం. ఇది వెనక పార్ట్కి ఎక్కువ ఉందన్నమాట, అందుకని చూసారా. ఇది ఇక్కడ భుజం దగ్గర పట్టుకొని ఇది ఇలా రౌండ్ చూసుకోవాలన్నమాట. ఇవి వచ్చింది పాయింట్ చేసుకొని మళ్ళీ కుట్టేటప్పుడు కూడా ఒకసారి చూసుకోవాలి. క్రాస్లో ఉంటే కట్ చేసేసుకొని ఇప్పుడు వన్ వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలండి పట్టి మడవటానికి. హ్యాండ్స్కి వన్ ఇంచ్ మార్క్ పెట్టుకున్నాం కదా, మార్క్ పెట్టుకున్న దగ్గర నుంచి హ్యాండ్ ఇది ఇటు ఇంకా ఖర్చులు అవసరం లేదండి, పట్టి మడి చేస్తున్నాం అందులోనే కుట్టుకోవటానికి కూడా వెళ్ళిపోద్ది. ఇది ఇటు ఖర్చులు చూసుకోవాలి.
పావు తక్కువ ఎనిమిది ఉంది కదండి, తొమ్మిది పెట్టేసొద్దాం. కొంచెం అటు ఇటుగా ఒక పావు ఇంచు ఉన్నా పర్లేదు కానీ తగ్గితే బాధ కదా. ఇప్పుడు తొమ్మిది వచ్చింది కదా హ్యాండ్, తొమ్మిదిలో మూడు క్రాస్కి సిక్స్ పెట్టామన్నమాట చంక డౌన్. ఇది స్టార్టింగ్ వన్ ఇంచ్ స్ట్రైట్ తీయాలండి హ్యాండ్ కట్ చేసేటప్పుడు. ఎప్పుడైనా స్ట్రైట్ తీసి అక్కడి నుంచి డౌన్ అవుతా రావాలి ఇలా హ్యాండ్. ఇది ముప్పావు ఉండేలాగా కటింగ్ చేసుకోవాలండి. చంక మధ్యలో ముప్పావు ఉండాలి, అటు ఇటు ఇట్లా తేల్చేసుకోవాలన్నమాట. ఇది హ్యాండ్ ఇదిగోండి ముప్పావు వస్తుంది. ఇప్పుడు ఫ్రంట్ సన్నటాళ్ళకి ఏమి చంక ముడత రాదు కానీ లావుగున్న వాళ్ళకి చంక కొంచెం పైకైనా వస్తుందండి. భుజాలు జారుతాయని మెడ కొంచెం టైట్ పెట్టేస్తారండి, దానివల్ల కూడా చంక దగ్గర ముడత వస్తుంది అనమాట. ఫ్రంట్ ముందు మెడ టైట్ పెడతారు భుజాలు జారుతాయని, దానివల్ల కూడా ముందు ఫ్రీగా ఉన్నది చంక దగ్గర లూజ్ వచ్చేస్తుంది అనమాట. ఇది ఇదంతా ఇలానే కదా మార్క్ చేసుకొని ఫ్రంట్ నెక్ చూసారుగా, ఇలా ఖర్చులు పోను. మళ్ళీ ఇది మడవాలి కదండి, పట్టి మర్చుకోవాలి కనుకనే ఇది కొంచెం పైకి పెట్టుకొని ఈ కుట్టు దాకా డాటు, మళ్ళీ మనం మధ్యలో టక్స్ చేస్తాం కనుక కింద కూడా డాటు ఇట్లా. ఇప్పుడు షోల్డర్ మధ్యలో పట్టుకొని ఈ టక్స్ దగ్గర పట్టుకొని ఇలా కొలుసుకోవాలండి, లాగకూడదు, ఇది ఎలా ఉందో అలా అంతే. ఇది అన్నమాట. ఇది కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని ఫ్రంట్ నెక్ గీసేసుకుందాం.
ఇది టూ అండ్ హాఫ్ ఉంది కదా బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్ కూడా టూ అండ్ హాఫ్. కొంతమంది ఈ ఫ్రంట్ నెక్ని టైట్ చేస్తారనమాట, కొంచెం తగ్గించి పెట్టేస్తే భుజాలు జారవని. ఇది తగ్గించటం వల్ల ఇది ఇట్లా లాక్కొచ్చేసి ఇక్కడ లూజ్ వచ్చేస్తుందండి, చంక లూజ్ వస్తుంది అనమాట. దానివల్ల కూడా మనం ఎక్కడ లూజ్ వస్తుందని చూసుకొని బ్లౌజ్ని ఒకవేళ అలాంటి రిమార్క్ ఉంటే చూసుకొని కటింగ్ చేసుకోవాలండి, అది రాకుండా. ఫ్రంట్ కూడా పైనుంచి చంక, నెక్ ఏమో కింద నుంచి అలా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు మెయిన్ చెప్పాలి కదా, ఇక్కడ తిత్తు వస్తుంటే ఈ రౌండ్ని ఇంకొంచెం ఇలా తీసుకోండి. ఇలా కొంచెం డీప్ రౌండ్ తీసామనుకోండి, ఇది ఇలానే ఉంచాలి, ఇది పెంచకూడదు ఇటు. ఇది ఇలానే ఉంచి ఈ రౌండ్ని ఇంకొంచెం ఇలా డీప్ తీసి మళ్ళీ పైకి వచ్చేసరికి ఇందులో తేల్చేసేయాలి. ఇలా కటింగ్ చేసామనుకోండి, అప్పుడు మీకు ఇక్కడ చంక ముడత ఉండదు అనమాట. కొంతమంది చంకనే ఎక్కువ తీసేస్తారు, దానివల్ల ఇంకా ముడత పెరిగిద్దే కానీ తగ్గదనమాట. ఇప్పుడు చంక లోతు తీసుకుందామండి. ఇది కూడా అలానే ఇటు ఖర్చులు కాకుండా ఖర్చులు వదిలేసి ఇక్కడ నుంచి ముప్పాతికుండేలాగా చంకలో తీయాలన్నమాట. మీకు భుజాలు జారుతున్నాయి అనుకోండి బ్లౌజ్కి, ఇదండి ముప్పాతిగా ఉండేలాగా చంక ఇటు ఇటు తెలిచేసేయాలి.
చూసారా, లా అదే తిత్తుగా వస్తుంటే ఈ రౌండ్ కొంచెం డీప్ తీసుకోవాలి. లేదంటే ఇది ముందు చూ చూసారా, ఈ పొడవులో కొంచెం పైకి పెట్టుకోవాలండి. కిందకి అయిపోయి జారిపోయి కూడా అలా తిత్తొచ్చే అవకాశం ఉండదు అనమాట. ఇలా కొంచెం పైకి పెట్టారనుకోండి, ఇది ఫిట్గా ఉండి ఈ ముడత రాదనమాట. ఇప్పుడు జారే అవకాశం ఉండదు కనుక. ఇది టూ టూ కొంతమందికి టూ అండ్ హాఫ్ వస్తుందండి. ఈ ఈ మార్క్ చేసుకునేది ఫస్ట్ డాట్కి. ఇది త్రీ, లావు నాలుగు త్రీ వస్తుందండి. ఇది ఇక్కడ డాట్కి సగానికి కింద ముప్పావు వంతు కిందకి పెట్టుకోవాలండి. హాఫ్ కాదు, ముప్పావు వచ్చేలాగా అలా అన్నమాట. భుజాలు జారుతున్నాయి అనుకోండి, భుజాలు జారుతుంటే కొంచెం మీరు ఈ కటింగ్ చేసుకునేటప్పుడు ఇలా పావించి తగ్గించి పెట్టుకోవాలి. ఇలా కటింగ్ చేసుకోవాలి. ఇది బాగానే ఉంది కనుక నేను కట్ చేయట్లేదు. ఒకవేళ అలా ఆ ప్రాబ్లం ఉంటే, భుజాలు జారే ప్రాబ్లం, కటింగ్ చేసుకునేటప్పుడు మీరు ఇలా క్రాస్గా ఫ్రంట్ నెక్, బ్యాక్ కాదండి, బ్యాక్ అవసరం లేదు, ఫ్రంట్ ఒకటే ఇలా పావించి డౌన్ చేయండి, నెక్ వైపు సరిపోతుంది. ఇది కూడా ఈ చంక తిత్తు లేకపోతే ఇది కూడా కొంచెం తగ్గించుకోవచ్చు అండి. నెక్ నెక్ కూడా ఒక పావు ఇంచు తగ్గించుకోవచ్చు అలా. మళ్ళీ దీనిలో కలిపేసేయాలి ఇక్కడ కొద్దిగా దాన్ని. ఇప్పుడు షేప్ పట్టి షేప్ బెల్ట్ కోసం ఇటు ముందు కుట్లకు వదిలేసి ఇది షేప్ బెల్ట్ కొలుచుకొని ఇక్కడ నుంచి పైన కుట్లు కింద కుట్లకు వదిలేసి త్రీ అండ్ హాఫ్ అండి. ఇది ఫోర్, ఇది ఫోర్ వచ్చిందనమాట. ఫోర్ ఇది కరెక్ట్గానే ఉంది, ఇక్కడ తగ్గించుకుంటే సరిపోతుంది. ఇలా మధ్యలో వచ్చేసరికి డౌన్ చేశారనుకోండి, షేప్ కరెక్ట్గా చక్కగా ఫిట్ అయ్యిద్ది అనమాట. స్ట్రైట్ రానియకుండా ఇలా మధ్యలో కొద్దిగా డౌన్ చేయాలి, నీట్గా ఉండిద్ది అనమాట ఫ్రంట్.
చూసారా, ఈ కుట్టుకోవడానికి ఇక్కడ ఒక టక్స్, ఫ్రంట్ అని గుర్తుండటానికి ఇక్కడ ఒక టక్స్, ఇది పై వైపు అని గుర్తుండటానికి ఇది టక్స్, మళ్ళీ ఇక్కడ దాకా మడవాలని ఈ గుర్తుకి ఇది టక్స్. ఇలా చూడండి, ఇలా టక్స్ పోతే ఇది మీకు కరెక్ట్గానే సరిపోతుంది అన్నమాట షేప్ బెల్ట్. ఇదే అండి బ్లౌజ్ కటింగ్. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఎలా వచ్చిందో ఈ విధంగా ట్రై చేసి చూడండి, బ్లౌజు పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైనా ఈజీగా ఉంటుందండి. Thank you for watching అండి.